మరణాత. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం తొంభై ఒకటవ కీర్తన పదహైదవ వచనము. శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను. దేవుడు శ్రమలో మనకు తోడై ఉంటాడు. కాబట్టి మనకు శ్రమ వచ్చినప్పుడు దేవుణ్ణి మనం ఆశ్రయించాలి. మనకు శ్రమ వచ్చినప్పుడు దేవునికి మనం ప్రార్థన చేయాలి, దేవుణ్ణి మనం అడగాలి. అప్పుడు దేవుడు మనకి తోడై ఉండి మన శ్రమల నుండి దేవుడు విడిపించి మనలో దీవిస్తాడు. ఇట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. కళ్ళు మూసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, కృప కలిగిన యేసయ్యానికి వందనములు. శ్రమలో దేవా మీరు మాకు తోడై ఉండేవాడవు. అయ్యా, శ్రమలో మీరు మాకు కాపాడే దేవుడవు. యేసయ్యా, మా శ్రమలో మమ్మల్ని మీరు కాపాడండి. మా శ్రమలో దేవా మమ్మల్ని దీవించండి, శ్రమల నుంచి విడిపించండి. ప్రభువునికి స్తోత్రం. ఈ ఉదయకాలం ఈ వాగ్దానం చూస్తున్న ప్రతి బిడ్డను దేవా మీరు జ్ఞాపకం చేసుకునండి. ప్రతి శ్రమ నుండి విడుదలను అనుగ్రహించి మీరు మహిమ పొందుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ప్రార్థన నూనెతో అందరికీ తైలాభిషేకము చేయబడును. అందరికీ ఆహ్వానం, అందరికీ ఆహ్వానం. ఆహ్వానించువారు రెవరెండ్ జి జకరయ్య గారు, శ్రీమతి సంతోషమ్మ గారు మరియు బైబిల్ మిషన్ సంఘ సభ్యులు ఆదోని. అందరికీ ఆహ్వానం. మరనాత, మరనాత.
అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నే నమ్మియున్నానేసయ్యా. అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నే నమ్మియున్నానేసయ్యా.